మా ఇంటి దగ్గర ఉన్న శ్రీ శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి గుడికి 15 సంవత్సరాల వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు అయితే జరిగినాయండి. అక్కడ జరిగిన విశేషాలని నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ పుణ్యఫలం మీకు దక్కాలని, ప్రతి ఒక్కరికి మంచి జరగాలని, వారి వారి కోరికలను దేవుడు నెరవేర్చాలని మనసారా కోరుకుంటూ, ఎవరైనా కొత్త వాళ్ళ నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియోలోకి వెళ్దామా? ఇక ఈ వీడియో విషయానికి వస్తే ఫిబ్రవరి 2వ తారీఖు సోమవారం రోజున వార్షిక బ్రహ్మోత్సవాలు అయితే స్టార్ట్ అయినాయండి. మొదటి రోజు వచ్చి స్వామివారిని పెళ్లి కుమార్తెను పెళ్లి కుమారుణ్ణి చేయడం అయితే జరిగిందనమాట. పొద్దున్నే స్వామివారికి చూడండి ఎంత బాగా అలంకరించారో. మంగళహారతులతో స్వామివారిని అలంకరించి అన్నదానం కూడా చేశారన్నమాట. ఎంతమంది జనాలు వచ్చారో చూడండి. చాలా చాలా బాగా అనిపించింది అనమాట. ఇక ఫస్ట్ రోజు మా పాపను తీసుకొని అయితే నేను గుడికి అయితే వెళ్ళాను. పొద్దున్నే పిల్లల్ని తీసుకొని గుడికి వెళ్ళడం కుదరదు కదా, అందుకని చెప్పేసి ఆఫ్టర్నూన్ పాపను తీసుకొని అయితే గుడికి వెళ్ళినాను. పొద్దున్నే పూజలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. అంత పొద్దున మనకు వెళ్ళడం కుదరదు కాబట్టి ఆఫ్టర్నూన్ అయితే వెళ్ళినా. ఇక ఆ టైంకి లంచ్ టైం కూడా అయిందనమాట. అక్కడే భోజనాలు కూడా పెట్టేసి ఇక అక్కడనైతే అన్నము, పప్పు, కర్రీ, సాంబారు, లడ్డు, మిర్చి, ఒక పాపడు కూడా ఇచ్చారనమాట. ఇక నేను, మా పాప, మా పక్కింటి ఆంటీ అందరం కలిసి అక్కడే తినేసినాము. ఈ విధంగా ఫస్ట్ రోజు అయితే హ్యాపీగా స్వామివారి దర్శనం చేసుకొని ఇంటికైతే వచ్చేసాను. ఇదైతే రెండవ రోజు వచ్చేసి 3వ తారీఖు ఫిబ్రవరి 2026 మంగళవారం రోజు అనమాట. పొద్దున్నే పూజలన్నీ అయిపోయినాయి. ఇక దానికైతే చాలామంది వెళ్ళలేరు అనమాట. ఎందుకంటే సాయంత్రం స్వామివారికి ఎదుర్కోలు జరిగినాయి అన్నట్టు, అందుకని చాలామంది సాయంత్రం పూటనే వెళ్ళిళ్ళు. పొద్దున కూడా భోజనాలు జరిగాయి, అన్ని పూజలు కూడా జరిగాయి అన్నమాట. సాయంత్రం అయితే చూడండి గుడిని ఎంత బాగా అలంకరించారు. పొద్దున జరిగే పూజలు అయిపోయిన తర్వాత నైట్ అయితే స్వామివారిని శేషవాహనం పైన స్వామివారి ప్రాకారోత్సవంలో జరిగినాయి. శ్రీవారికి రాయబార మహోత్సవం అంటే ఎదుర్కోలు జరిగినాయి అనమాట. మన భాషలో చెప్పాలంటే ఎదుర్కోళ్ళు ఎంత బాగా జరిగినాయి. పెళ్లికి ముందు మనకి ఎదుర్కోలు ఎలా జరుగుతాయో స్వామివారికి కూడా ఆ విధంగా ఎదుర్కోలు జరిగాయి. గుడిని అలంకరించిన విధానము, స్వామివారికి పూజ, మంగళహారతులు ఎంత బాగా అనిపించిందో, చాలా చాలా మస్తు అనిపించింది. జనాలు అయితే ఎంతమంది వచ్చారో, రాత్రి పగలని తేడా లేకుండా గుడికి వస్తూనే ఉన్నారనమాట. స్వామివారిని చూడండి ఎంత బాగా ఉయ్యాలలు ఊపుతున్నారో. పొద్దున 10 గంటలకైతే అష్టోత్తర శత కలశాభిషేకం అయితే జరిగింది. రాజభోగ నివేదన, మూలమంత్ర హోమములు లాంటివి అయితే జరిగినాయండి. వాటికైతే నేను వెళ్ళలేదు, అందుకనే వీడియో తీయలేదు. నైట్ ఈ విధంగా స్వామివారికి అమ్మవార్లకి ఎదుర్కోలు జరిగిన తర్వాత తెల్లవారితే స్వామివార్ల కళ్యాణం అన్నమాట. ఇక అందుకని చెప్పేసి పూజ అయితే ఆ రోజుతో కంప్లీట్ అయిపోయింది. రెండవ రోజు ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. చూడండి అందరూ వీడియోలు ఇలా తీస్తున్నారో మంగళహారతులతో. ఎంత బాగా జరిగిందంటే చాలా చాలా బాగా జరిగింది. మీరు కూడా చూసి తరించండి. మీకు కూడా ఆ పుణ్యఫలం దక్కాలని మనసారా కోరుకుంటాను. కొత్తగా ఎవరైనా నా ఛానల్స్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ హారతి ఇచ్చే టైంలో మీ మనసులో ఉన్న కోరికను స్వామివారికి చెప్పుకోండి, అది నెరవేరాలని నేను స్వామివారిని కోరుకుంటున్నాను. నా కోరికలు కూడా నెరవేరాలని కోరుకుంటూ ఈ రెండవ రోజు పూజ సమాప్తమైంది.
మూడవ రోజు అంటే ఇది ఫిబ్రవరి 4వ తారీఖు బుధవారం రోజు అయితే జరిగిందండి. స్వామివారికి పొద్దున్నే సుప్రభాత సేవ, నిత్యారాధన, సేవాకాలం, బాల భోగ నివేదన, తీర్థప్రసాద గోష్ఠి జరిగింది. ఆ తర్వాత చతుస్థానార్చనలు, ద్వారతోరణ పూజలు, నిత్య హోమము జరిగినాయి. ఆ తర్వాత స్వామివారికి కళ్యాణ మహోత్సవం అయితే జరిగింది. అలువేలు మంగ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామివారి కళ్యాణం చూడడానికి 2 కళ్ళు అయితే సరిపోలేదండి. ఆఫ్టర్నూన్ అయితే వెళ్ళాను. ఎంత బాగా అనిపించిందో. కళ్యాణ టైంకి అయితే అక్కడే ఉన్నాను అనమాట. నాకు 2 కళ్ళు సరిపోలేదు. చూడండి, మీరు కూడా తరించి స్వామివారిని ఒకసారి దర్శించుకోండి. కళ్యాణ మహోత్సవం తర్వాత తలంబ్రాలు అయితే పోశారు. చాలా చాలా బాగా అనిపించింది అనమాట. మీరు కూడా తరించండి. భక్తులకు మంచి జరగాలని, వాళ్ళు క్షేమంగా ఉండాలని, సౌభాగ్యాలతో కలకలలాడుతూ ఉండాలని వేద మంత్రాల నడుమ అర్చకులు వధువరుల తరపున ఈ పవిత్ర కళ్యాణ మహోత్సవం అయితే జరిగిపోయిందండి. చాలా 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 అసలు చెప్పలేనంత కన్నుల పండుగగా అనిపించింది అనమాట. గుడి చూడడానికి కన్నుల పండుగ ఉన్నదంటే స్వామివారిని అలంకరించి కళ్యాణ మహోత్సవం చూడడానికి అయితే 2 కళ్ళు సరిపోలేదు. మనం గుడి దగ్గరికి వెళ్ళినా కూడా ఈ మహోత్సవాన్ని ఇంత దగ్గరగా చూస్తామా లేదో తెలియదండి. మీరు కూడా చూడండి, చూసి తరించండి. తలంబ్రాలు అయితే జరుగుతున్నాయి. స్వామివారి కళ్యాణం అయితే అయిపోయింది. చూడండి, స్వామివారును అమ్మవార్లు ఎంత బాగా అలంకరించి కున్నారో చాలా చాలా అనిపించింది అనమాట. గుడిలో ప్లేస్ లేదని చెప్పేసి ఇక నేనైతే 2 సైడ్స్ మెట్లుంటాయి అనమాట. 2 సైడ్ల పోయి చూసినా ఎక్కడ చూడు జనాలే ఉన్నారు. ఇక అందుకని చెప్పేసి ఇక్కడైతే కుదరదు. కళ్యాణం అయితే అయిపోయింది కదా అని చెప్పేసి కిందికైతే వెళ్ళినా. ఎందుకంటే అక్కడ భోజనాలు పెడతారు. ఇక పాపకు కూడా ఆకలి అవుతుంది కదా స్కూల్ నుండి వచ్చేసరికి అని చెప్పేసి కిందికైతే వెళ్ళినా అండి. ఇక కింద చూడండి ఎంత జనాలో, పైనే అంతమంది ఉన్నారంటే కింద భోజనాలు కూడా ఇంతమంది ఉన్నారనమాట. పిల్ల తల్లులకు ఒక లైను, పెద్దలకు ఒక లైను, నడి వాళ్ళకు ఒక లైన్ అయితే పెట్టేసిళ్ళు. ఇక ఆ తర్వాత భోజనాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. భోజనాలు తినేసి ఎవరింటికి అయితే వాళ్ళు వెళ్ళిపోయినాం అన్నమాట. సాయంత్రం వచ్చేసరికి స్వామి వాళ్ళు ఈ విధంగా వెంకటేశ్వర స్వామిగా, అలివేలు మంగగా, పద్మావతి అమ్మవారిగా ఈ విధంగా ఒకరికొకరు అనుకొని ఈ విధంగా డాన్సులు చేసి అలరించారు.
జడలు వేయవే ఓయమ్మ నన్ను కూర్మావతారుడనవే.
కుట్టుల జడలు వేసిన ఓరయ్య నిన్ను కూర్మావతారుడేదా.
నాట్యమైన నగలు పెట్టవే ఓయమ్మ నన్ను నరసింహవతారుడనవే.
నాణ్యమైన నగలు పెట్టెదా ఓరయ్య నిన్ను నరసింహావతారుడనేదా.
తులసి వనమాల నాద నాద దీన బంధో రాధే గోవినోద.
తులసి వనమాల అనాథ దీన బంధో రాధే గోవింద.
పాండురంగ పండరినాథ రాధే గోవినోద.
పాండురంగ పండరినాథ రాధే గోవింద.
పాండురంగ పండరినాథ రాధే గోవింద.
పాండురంగ.
ఇది నాలుగవ రోజు అనగా ఫిబ్రవరి 5వ తారీఖు గురువారం అయితే జరిగిందండి. ఇక పొద్దున్న అన్ని పూజలు, సుప్రభాత సేవ, నిత్య దీపారాధన, సేవాకాలం అన్నీ అయితే అయిపోయినాయి. మధ్యాహ్నము భోజనం అయితే పెట్టేసి ఇక సాయంత్రం స్వామివారి ఊరేగింపు కార్యక్రమము వీధుల్లో జరిగిందనమాట. స్వామివారు గరుడ వాహనం పైన మంగళవాద్యాలతో, కోలాట బృందం చే బాణసంచాతో వీధుల్లో ఎంత బాగా తిరిగి చూడండి. ఆడవాళ్ళు అయితే ఎంత బాగా నృత్యం చేస్తున్నారో చూడండి. నేను వెళ్ళినా కానీ నేను వీడియోలో పడలేదు, అందుకని చెప్పి చూపించలేదు. చాలా బాగా జరిగిందన్నమాట. ఇలాంటి ప్రోగ్రామ్స్ అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. ఇలాంటి డాన్సులు ఉన్నా, కోలాటమైనా ఏదైనా ఇష్టం అనమాట. స్వామివారి ఊరేగింపు అయిపోయే వరకు పొద్దున 4 అయిందండి. అప్పటి వరకు చాలామంది తిరుగుతున్నారు, కానీ నేనైతే లేను, ఇంటికి వచ్చేసాను. ఈ విధంగా నాలుగో రోజు పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక మిగిలినది ఐదవ రోజు. ఈ ఐదవ రోజు అనగా 6వ తారీఖు ఫిబ్రవరి శుక్రవారం రోజైతే ఈ పూజలు జరిగినాయి. పొద్దున్నే సుప్రభాత సేవ, నిత్య దీపారాధన, బాలభోగ నివేదన, తీర్థప్రసాదం అయితే జరిగిపోయింది. తర్వాత 7 గంటలకు వచ్చేసి చతుస్థాన అర్చనలు, మూలమంత్ర హోమాలు, దేవతోద్వాసనము, మహాపూర్ణాహుతి, అప్పగింతలు, కట్నాలు, మహోత్సవాలు, చక్రస్థానాలు ఇవైతే జరిగాయండి మధ్యాహ్నం పూట. ఇక పొద్దున్నైతే ఈ విధంగా హోమాలు అయితే జరిగినాయి. హోమంలో కూర్చున్న వాళ్ళందరూ డబ్బులు కట్టిన వాళ్ళే అన్నమాట. హోమంలో పాల్గొనకపోయినా దాన్ని చూసిన పుణ్యం అన్న చాలా బాగుంటుందని చెప్పేసి ఇక నేనైతే హోమానికి వెళ్ళిన అనమాట. మీరు కూడా చూసి ఆ పుణ్యాన్ని దక్కించుకుంటారని మనసారా కోరుకుంటున్నాను. చూడండి పూజ ఎంత బాగా జరిగిందో. మనం ఒకవేళ ఇలాంటి పూజలకు వెళ్ళకపోయినా కానీ చూసి తరించాలని నేను అనుకుంటాను అనమాట. అందుకోసమే ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను అనమాట. 4 వేదాల మధ్యలో మనకైతే హోమం జరిగింది. ఎంతమంది ఆశీనులైనలో చూడండి, అందరికీ గంత ఇంట్రెస్ట్ ఉందన్నమాట. మీరు దూరం ఉన్న వాళ్ళైనా ఈ విధంగా వీడియోలో చూసి ఆనందిస్తారని నేను ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నానండి. ఇంతమంది పూజ కోసం ఎంతో దూరం నుండి వచ్చి వెయిట్ చేసినా కానీ వాళ్ళకి ఆ పూజా ఫలం దక్కలేదు. కాకపోతే మీరు వీడియోలోనన్నా చూసి ఆ పూజా ఫలం దక్కించుకుంటారని అనుకుంటున్నాను అనమాట. చూడండి, మీరు కూడా ఒక్కసారి మనసులో ఓం నమో వెంకటేశాయ నమః, గోవింద గోవింద అని స్వామివారిని మనసులో తలుచుకోండి. స్వామివారు మీకు నిజంగా కనిపిస్తారనమాట. ఇంత బాగా 5 రోజుల పూజ మా ఇంటి దగ్గర జరగడం అయితే ఫుల్ హ్యాపీ అనిపించింది అన్నట్టు. అక్కడ నేను ఉండడం అనేది ఎస్పెషల్లీ నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. జనాలు చూడండి ఎంత మంది వచ్చిల్లో, పనులన్నీ పక్కన పెట్టేసి కూడా పూజ కోసము వాళ్ళ సమయాన్ని ఎంత బాగా కేటాయించిల్లో. ఈ వార్షిక బ్రహ్మోత్సవాలకు 5 రోజుల హోమంలో పాల్గొనే వాళ్ళు 1501 రూపాయి చెల్లించిల్లు. మహాసుదర్శన హోమంలో పాల్గొనే వారు 1116, ఒక్కరోజు హోమంలో పాల్గొనే వారు 501 రూపాయి, శ్రీవారి కళ్యాణోత్సవంలో పాల్గొనేవారు 1116 చెల్లించిల్లు. స్వామివారికి మధ్యాహ్నం అయితే వసంతోత్సవం జరిగింది. అదేనండి, మనము పెళ్ళప్పుడు బుక్క గులాలు చల్లుకుంటాం కదా, అదే అనమాట. ఆ తర్వాత చక్రస్నానం అయితే చేసిల్లు. అయ్యగారులందరూ స్నానం అయితే ఈ విధంగా ఆచరించాలన్నమాట. దానే చక్రస్నానం అంటారు. అమ్మవారికి అయ్యవార్లకు అందరికీ ఈ విధంగా చక్రస్నానం అవించిన తర్వాత భక్తులు కూడా ఆ చక్రస్నానాన్ని ఆచరించి ఇంటికైతే వెళ్ళిపోయిల్లు అన్నట్టు. ఇవి చక్రస్నానం కోసమే చాలామంది వెయిట్ చేస్తారట. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో, ఎంత బాగా వసంతోత్సవం జరిగిన తర్వాత ఈ విధంగా చక్రస్నానం అయితే చేయాలి. ఈ చక్రస్నానం తర్వాత అందరు ఎవరింటికి వాళ్ళు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని అయితే వచ్చేసిల్లు అనమాట. మళ్ళీ సాయంత్రం పూజ కోసం రెడీ అయ్యిల్లు. చూడండి ఎంత బాగా చక్రస్నానం జరిగింది. అదే మనం మంగళ స్నానాలను ఎలా అంటామో వీటిని చక్రస్నానాలు అన్నమాట. స్వామివారికి ఈ విధంగా చక్రస్నానం అయితే చేపిస్తారు. మీరు ఎప్పుడైనా ఈ విధంగా చూసారా? కామెంట్ అయితే చేయండి. మార్నింగ్ చక్రస్నానంతో అయితే పూజ అయితే అయిపోయిందండి. ఇక సాయంత్రానికి వచ్చేసరికి 5 గంటలకు విష్ణు సహస్రనామ పారాయణం చేసిళ్ళు. 7 గంటలకు రుద్రావరణ అయితే చేసిళ్ళు.
ఆయతనవాన్ భవతి
ఏవం వేద
చతుర్శంలో నాలుగో బలి ద్వాదశ ప్రదక్షిణలు పుష్పయాగం అయితే చేసిళ్ళు.
యోపామాయతనం వేద
ఆయతనవాన్ భవతి
పుష్పయాగంలో వచ్చేసరికి చాలా పుష్పాలైతే ఈ విధంగా అభిషేకించిల్లండి.
సంవత్సరో వా అపామాయతనో.
కనకాంబరాలు, మల్లెలు, చామంతులు, గులాబీలు ఈ విధంగా అన్ని పూలతో అలంకరణ తర్వాత అభిషేకం అయితే చేశారండి.
ఆయత.
చూడండి, మీరు కూడా తరించండి. ఎంత బాగా చూడండి, మనం బయట గుడికి వెళ్ళినా కానీ ఇంత దగ్గర నుండి అయితే మనం వీడియోలో చూడలేమన్నమాట. ఈ వీడియోలో చూసి మీరు కూడా తరిస్తారని మనసారా కోరుకుంటున్నాను. బ్రహ్మోత్సవాలంటే తిరుమలలో 9 రోజులు జరుగుతాయి కదా, కానీ మా దగ్గర 5 రోజులలో జరిగినాయండి. స్వామివారిని పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుతో స్టార్ట్ అయింది, ఇక్కడ చక్రస్థానంతో ముగిసిందన్నమాట. చాలా బాగా జరిగింది. దీనిలో నేను కూడా ఒక భాగం కావడం నాకైతే మస్తు హ్యాపీ అనిపించిందని. మీకు ఎలా ఉందో నాకైతే తెలియదు కానీ నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. మీరు కూడా ఇలాంటివి పూజలకు వెళ్ళారా? వెళ్తే ఎక్కడికి వెళ్ళారు? తిరుమలలో చూసారా? లేకపోతే మీ ఇంటి దగ్గర ఏమన్నా బ్రహ్మోత్సవాలు జరిగాయా లేదా? కామెంట్ అయితే చేయండి. తిరుమల తిరుపతి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు అనగా 9 రోజులు స్వామివారిని వివిధ ప్రత్యేక అలంకరణలో వివిధ వాహనాలతో ఊరేగిస్తూ చాలా బాగా చేస్తారండి. కానీ మా దగ్గర 5 రోజులలో కంప్లీట్ చేసిల్లనమాట. ఈ వాహనాల సేవకై చూడడానికి చాలామంది తిరుమలకి వెళ్తారనమాట. మా దగ్గర కూడా వాహనాలపై స్వామివారిని ఊరేగించారు. స్వామివారి కళ్యాణ మహోత్సవం తర్వాత స్వామివారిని వీధులలో ఊరేగించినప్పుడు అబ్బా చాలా బాగా అనిపించింది అనమాట. ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క పూట స్వామివారిని చూడడానికి 2 కళ్ళు సరిపోలేదండి. మీరు కూడా ప్రతి ఒక్కటి మీకైతే చూపించాను. వీలైనంత వరకు మీరు ఎలా ఉందో చూసి కామెంట్ అయితే చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు తెలిసినంత వరకు ప్రతి ఒక్కటి మిస్ అవ్వకుండా వీడియో అయితే తీసి ప్రతి ఒక్కటి పెట్టానండి. ఎక్కడైనా ఏదైనా మిస్టేక్ జరిగితే నన్ను క్షమిస్తారని మనసారా కోరుకుంటున్నాను. మీరు కూడా ప్రతి ఒక్కటి చూసి ఆనందించారని, మీ యొక్క కోరికను స్వామివారికి చెప్పుకుంటే అది నెరవేరుతుందని నేనైతే అనుకుంటున్నాను. నా కోరిక కూడా నెరవేరాలని మీరు కూడా కోరుకోండి. ఈ విధంగా మా ఇంటి దగ్గర ఉన్న శ్రీ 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 అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో 15 సంవత్సరాల వార్షికోత్సవ మహోత్సవం అయితే ఈ విధంగా జరిగిందండి. ఈ 5 రోజులు ఎంత బాగా జరిగిందంటే ఇంటి దగ్గర ఉన్నదానికంటే గుడిలో ఉన్నదే హ్యాపీ అనిపిస్తుంది అనమాట. చాలామంది 5 డేస్ వరకు గుడిలో ఉన్నారు. ఇక పిల్లలు ఉన్న వాళ్ళకి తప్పదు కాబట్టి నేనైతే వెళ్తూ వస్తూ ఉన్నాను అనమాట. రెగ్యులర్గా అయితే అక్కడ ఉండలేదు, అన్ని పూజలు కూడా చూడలేదు, కొన్ని కొన్ని చూసా. చూసినంత వరకు అయితే ప్రతి ఒక్కటి మీకైతే చూపించానండి. ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉన్నా ఏదన్నా ఉన్నా కానీ నన్ను క్షమిస్తారని మనసారా కోరుకుంటున్నాను. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. మరి వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను. Thank you for watching. Bye.